నేను సినిమాలో ఈసారికి ఇంకో హీరోయిన్ ఉందేమో అనుకున్నాను.
లేదు, నేను చెప్తున్నా ప్రొడ్యూసర్లా ఇక్కడ చేసేద్దామండి ఈసారికి.
ఏంటండి చేసేది?
చేసేద్దాం మామ,
ఇదేమైనా సాంబారా చేయడానికి?
చేసేద్దాం చేసేద్దాం చేసేద్దాం
చేసేద్దాం చేసేద్దాం
చేసేద్దాం చేసేద్దాం.
చేసేద్దామా?
చేసేద్దాం.
Ready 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 ready, come
చేసేద్దాం.
ఆగా ఒకసారి camera on చేయి, కెమెరా
on, ready.
సరే, నేను కూడా చూసుకుంటాను ఎలాంటి క్వశ్చన్స్ అడగాలో.
కెమెరా.
ముందు మిమ్మల్ని. అవును కళ్యాణ్ గారు, మీరేంటి ఈ మధ్య ప్రమోషన్స్కి రావట్లేదు? టీంతో ఏమైనా గొడవలా?
ఎవరు పిలుస్తలేరు అక్క?
చెప్పండి చెప్పండి. ఈ మధ్యకాలంలో అలాగే చెప్తున్నారు.
నిజంగానే పిలవట్లేదు అక్క. లాస్ట్ మూమెంట్ టైంకి వచ్చేసరికి మొత్తం post production works, CG works
CGC చాలా చాలా విఎఫ్ఎక్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
VFX ఎక్కువ.
అంటే యాక్చువల్
ప్రమోషన్స్కి రాని ప్రతి డైరెక్టర్ ఈ మధ్యకాలంలో ఇదే మాట చెప్తున్నారు. మాకు తెలియదు అనుకుంటున్నారా?
లేదు, నిజంగానే గొడవలు అయితే ఏం లేవు. బట్ యా సీజీ
అవును రామ్, సినిమాలో ఉండేటువంటి క్యారెక్టర్ ఏనంట కదా నీది ఒరిజినల్ క్యారెక్టర్ కూడా.
అయ్యో లేదండి, అది సినిమాలో కళ్యాణం రాస్తే దాన్ని నేను చాలా బాగా పర్ఫామ్ చేయడానికి ట్రై చేశాను.
అవును, ఇంకా నీచమైన క్యారెక్టర్ వాడికి కొంచెం బెటర్.
అన్న
నన్ను నవ్వించేటువంటి ప్రయత్నం చేయకండి మీరు, నేను చాలా కోపంగా ఉన్నాను. గోవాలో ఈవెంట్ అని చెప్పి ఫైనలీ ఇక్కడికి పోస్ట్పోన్ చేసేసారు. I mean ఇక్కడికి పెట్టేశారు మీరు.
ఈ ఒక్కసారికి అట్లా కానీ ప్రొడ్యూసర్ గారు మళ్ళీ ఇంకొకసారి సేమ్.
మీరు కోపంగా ఉండకండి,
ఓహో అక్క అయిపోయింది అయిపోయింది అక్క నవ్వేసింది.
మీరు కరిగిపోయినట్టే.
సినిమాలో కథ ఏమైనా ఉందా, లేకపోతే మ్యాడ్ సినిమా హిట్ అయ్యింది కాబట్టి మీరు మ్యాడ్ 2 తీసారా?
అక్క కథ లేకుండా ఎలా ఉంటుంది అక్క? కథ, కథనం, దాని బలం, లాజిక్స్ అన్నీ ఉన్నాయి అక్క దీంట్లో.
కాంట్రవర్సీ క్వశ్చన్లు ఎందుకండి?
నార్మల్గా వెళ్దామా?
నార్మల్గా
నార్మల్గా
నార్మల్గా వెళ్ళిపోదాం, నార్మల్గా వెళ్ళిపోదాం.
వెళ్దాం,
ప్రొడ్యూసర్ గారు ఒకసారి నార్మల్గా వెళ్దాం.
నార్మల్గా వెళ్దాం.
నార్మల్గా వెళ్దాం.
సీరియస్గా చూస్తారు అసలుకి.
అక్క ఇది ఒక్కసారి నార్మల్గా వెళ్ళిపోదాం.
ఎవరైనా చెప్పండి అనండి,
చెప్పండి
చెప్పండి.
చెప్పండి.
మీరు క్వశ్చన్లు అడిగితే మేము చెప్పాలి.
ఓ అలా కదా, అంటే ఇప్పుడు నిజంగానే ఇంకా గోవా లేనట్టేనా?
అక్కడ దాకే ప్రిపేర్ అయినాం అక్క.
సూట్ కేసు అన్ప్యాక్ చేయవయ్యా బాబు.
తర్వాత ఒక ట్రిప్ ప్లాన్ చేద్దామండి సినిమా రిలీజ్ తర్వాత.
ఈ ఐడియా ఏదో బాగుంది.
ఎస్,
బాగుంది,
సక్సెస్ పార్టీ గోవాలో పెట్టుకుందాము.
షూర్లీ.
సినిమా రిలీజ్ అయిన తర్వాత రెండో రోజు మూడో రోజు సక్సెస్ పార్టీ అని పెట్టుకుంటూ ఉంటారు కదా, టపాకాయలు అవి బ్లాస్ట్ చేస్తారు.
ఎస్,
ఖచ్చితంగా అక్కడ చేద్దాం, గోవాలో చేద్దాం అక్క.
అది గోవాలో చేద్దాము.
సరే గోవాలో చేద్దాం
ఇలా అన్నారు, బాగుందండి, వెరీ నైస్, హ్యాపీ. సో అలా నార్నే నితిన్, Sangeeth శోభన్, ప్రొడ్యూసర్ హారిక, మనం స్ట్రెస్ చేసి చెప్పాలి, లేకపోతే గబుక్కునే ఈవిడ్ని మనం ఏదైనా ప్రెస్ మీట్లో కానీ టీజర్ లాంచ్లో కానీ చూసి హీరోయిన్ అని అనుకునేటువంటి అవకాశం ఉంది. తప్పులేదు, ఎందుకంటే యంగ్ అండ్ గ్లామరస్ ప్రొడ్యూసర్ కాబట్టి. అలాగే we have Ram Nitin and ఆ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ గారు. అన్నిటికన్నా బాధాకరమైనటువంటి విషయం నాకు ఏంటంటే, ఈయన అస్తమానం నన్ను ముందో అక్క వెనకో అక్క వేసుకొని పిలుస్తూ ఉంటారు. ఆయనకి నాకు ఇంచుమించు 2 ఏళ్ళు తేడా ఉంటుంది అంతే.
అంతే. అక్క
మీరే కదా నాకన్నా పెద్దోళ్ళు.
అక్క రెండేళ్ళు తేడా అంటే అట్లేసారు మీరు. అంటే సేమ్ ఒక 2 minutes
2 minutesలో 2 minutes తేడాలో.
2 minutes difference అనుకుందాం. అయినా అక్కే అక్క అక్కే.
ఓకే సరే, మీతోనే మొదలు పెడదామండి ఇవాళ ఇంటర్వ్యూ, ఎందుకంటే మీరే గోవా ట్రిప్ లేకుండా చేశారు కాబట్టి. అవును, ఫస్ట్ సినిమా హిట్ అయిన తర్వాత ఈ మ్యాడ్ 2 తీసేటప్పుడు మీకు అది ప్రెషర్గా అనిపించిందా, ప్లెజర్గా అనిపించిందా?
ప్లెజర్ అక్క, వీళ్ళతోటి కొంచెం బాగా అలవాటు అయిపోయింది.
ప్లెజర్.
ఈ ప్రాసెస్లో వీళ్ళు కూడా ఫ్రెండ్స్ అయిపోయేసరికి అది కొంచెం ఈజీ అయిపోయింది ప్రాసెస్.
అదేంటి సేమ్ ఏజ్ గ్రూప్ కాకుండా కూడా మీరు ఫ్రెండ్షిప్స్ చేస్తూ ఉన్నారా?
నాతో కదక్క, వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అయ్యారు.
అచ్చా, ముగ్గురు. ఆహా,
వాళ్ళ ముగ్గురులో వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోయారు. సో కొంచెం ఈజీగా వచ్చేసింది.
ఓకే
సీన్స్ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసేవి అక్క.
ఓకే.
సో అందుకనేసి అట్లా
అంటే సీన్స్ మీరు అందరూ కలిసి కూర్చొని డిస్కస్ చేసుకుని ఫామ్ చేసేసుకునేవాళ్ళ, లేకపోతే మీరే రాసుకున్నారా?
ఫస్ట్ నేను వేసేస్తాను అక్క మొత్తం అంతా. ఆ వర్షన్ అయిపోయిన తర్వాత అందరికి చెప్తే ఒక్కొక్కరి ఇన్పుట్స్ అలా తీసుకొని ఇంప్రవైజ్ చేసి
ఇంప్రవైజ్ చేసుకుంటారు. ఓకే, ఇలా ఇంప్రవైజ్ చేసి
రామ్ ఒక 10 పంచులు చెప్తే ఆ 10లో ఒక 11 క్యాన్సిల్ అయిపోతాయి.
11 నిమిషాలు అయిపోయింది.
10 లోపల 11 11 11.
11 అదొక్కటి రాందొక్కటి ఆపేసి మిగతా అందరూ ఇన్పుట్స్ తీసుకుని దాన్ని కొంచెం సెటిల్ చేసేది ఆ ప్రాసెస్.
ఓకే ఓకే. ఇలా ఇన్పుట్స్ ఇచ్చినందుకు మీకు సెపరేట్ రెమ్యూనరేషన్స్ ఏమైనా ప్రొడ్యూసర్ గారు?
హారిక గారు
అలా ఏం లేవండి, it's a part of the work.
Okay. Harika గారు చాలా సాఫ్ట్ స్పోకెన్ ప్రొడ్యూసర్ అనుకుంటాను. యా, ఇప్పుడు సూర్యదేవర నాగవంశీ గారు పట్టిందల్లా బంగారమే. ఆయన చేస్తూ వస్తున్నటువంటి సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్ పందాలో నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ బాధ్యతలన్నీ మీకు అప్పచెప్పారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే it's a collaborative effort కాబట్టి అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ మూవీకి నాకు కొంచెం ఎక్కువ ఉంది. So we think we did a great job and we sure will deliver a great product.
Okay Okay. అంటే ఇప్పుడు మనకి లాస్ట్ ఇయర్ ఇదే టైంకి టిల్లు స్క్వేర్ వచ్చింది కదా, అండ్ అది సూపర్ సక్సెస్ అయింది.
అవును, రైట్,
ఆ సక్సెస్ పరంపరని ఈ సినిమా మ్యాచ్ చేస్తుంది అంటారా?
డెఫినెట్గా అక్క, doubt లేదు.
డెఫినెట్గా. Yeah,
ఓకే. అంటే అది కూడా ఎంటర్టైన్మెంట్ని అందించింది, ఇది కూడా ఎంటర్టైన్మెంట్ని అందించింది. మ్యాడ్కి మ్యాడ్ 2కి what do you think is the difference?
we upscaled a little,
Come on, super.
a lot.
A upscaled little అని చెప్పి హీరోయిన్స్ లేరేంటి సినిమాలో?
హీరోయిన్స్ మాత్రం లేదు అక్క, కాకపోతే స్పెషల్ అపియరెన్సెస్. అదే వంశీ అన్న మన స్టేజ్ మీద చెప్పినట్టు 20-20 మినిట్స్ మీరు ఈ సినిమా చూసిన తర్వాత హీరోయిన్స్ లేరు అని అనిపిస్తుంది, ఆ లోటు కనబడుతుంది అంటే then will say sorry publicly, but అసలు ఆ ఫీలింగ్ రాదక్క.
okay,
ఇది ఈ సినిమా పర్టికులర్గా వీళ్ళ ముగ్గురు కలిసి పాప లడ్డుగాడిని ఎంత టార్చర్ చేశారనే సినిమాలోకి వెళ్ళిందక్క.
అవును,
సో వీళ్ళ లవ్ స్టోరీస్ వీళ్ళకి ఉన్నాయి, అంటే హీరోయిన్స్ ఉన్నారు, ఈ సినిమాలో లేరు.
అంతే, ఈ సినిమాలో లేరు అంటే
సో అట్లా ఈ సినిమాలో లేరు
అలా అన్నీ లీక్ చేసేస్తారా అండి?
మాయాబజార్.
అంటే మ్యాడ్ 3కి రావచ్చు మళ్ళీ అలాగా.
సో మ్యాడ్ 2 అయిపోయిన తర్వాత మ్యాడ్ 3 ప్రిపరేషన్స్ మొదలైపోయాయి అనమాట.
అదే ఒకటేదో స్టార్ట్ చేద్దామని
ఈసారి ప్యారిస్ ప్లాన్ చేయండి, అప్పుడు ఇంటర్వ్యూ కూడా మనం అక్కడ ప్లాన్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఇప్పుడు ఈసారి చేసినట్టే నెక్స్ట్ టైం కూడా
యా, మొత్తం అక్కడే.
ఇక్కడే.
ఇక్కడే, అంటే ప్యారిస్ అని చెప్పి ఇక్కడే.
బాగుందండి. నితిన్, పెట్రోలా డీజిలా ఏది కొట్టించమంటారు?
ఏ తక్కువ అవుతుందండి?
ఏది తక్కువ?
డీజిలే అంతే కదా.
డీజిల్ ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కానీ
ఇంకా సిఎన్జి తక్కువ లేదు.
అవును రామ్, ఇందాక నేను సరదాగా అడిగాను అనుకుంటున్నారు, నిజంగానే అడుగుతున్నాను. రియల్ లైఫ్లో క్యారెక్టర్ని చూసి ఇన్స్పైర్ అయ్యే ఈ ఫ్లర్టింగ్ క్యారెక్టర్ని ఈ సినిమాలో పెట్టారంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
మ్యాడ్లో కర్త కర్మ క్రియ కళ్యాణం అండి. ఈ కళ్యాణం రాసిన ప్రతిదీ తన లైఫ్ ఎక్స్పీరియన్సెస్ నుంచి వచ్చింది. So I hope Manoj is also out of it.
Inspired.
There's a part of you who's Manoj.
లేదక్క, లేదక్క, అట్లేం లేదు.
అట్లాంటి వాడు ఒకడు ఉంటే బాగుండేది అని రాసుకుంది. బట్ రియల్ లైఫ్ రామ్ది అది కాదక్క. ఒక్క 5 నిమిషాలు మాట్లాడితే తెలిసిపోతుంది మీకు కూడా. అంటే అట్లనే కదా రామ్, అంటే కొన్ని ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి కానీ బట్ అది కెమెరాలో మనం sorry.
So I'm very bad at taking an initiative అండి. So I'm not Manoj obviously.
అవునా?
Yeah,
అంటే ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ క్యారెక్టరా?
yes, little.
అంటే ఇప్పుడు ఆ క్యారెక్టరు ఒరిజినలీ Sangeeth అండ్ నితిన్లో
లేదు, వచ్చే ముందు వాడు ప్రామిస్ చేయించుకున్నాడు, మావ బయట మాత్రం నా క్యారెక్టర్ అని చెప్పొద్దు మావ, ప్లీజ్ మావ, నా పరువు పోద్దు మావ, మమ్మీ డాడీ చూస్తారు మావ అని చెప్తే మేము సైలెంట్గా ఉన్నాం.
నితిన్ మామే
లేదు లేదు,
చూసా,
ఇంకా మా పేర్లు బయటకు వస్తున్నట్టు వాడిది బయటికి తీస్తాం మేము.
ఇగో కాదు, ఇప్పుడు బయట పెట్టేసాలంటే ఎందుకు మా ప్రామిస్ వాల్యూ ఉంది ఇంకా.
ఇక
పెట్టలేదు కదరా, ఇంకా చెప్తే ఏమైపోతుందని.
చెప్తాం అని చెప్తున్నాం.
అంటే ఒరిజినలీ మనది అదే క్యారెక్టర్, కానీ ఈరోజు మాత్రం ఒట్టేసి
అదే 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 అదే
లే అలా ఏం లేదండి.
ఒట్టు తీసి గట్టు మీద పెట్టారు.
అంటే I'm decent guy, I don't flirt and stuff.
కాదు వాళ్ళ అమ్మాయిలు చూస్తారు మళ్ళీ కింద కామెంట్స్ పెట్టారు అనుకో మళ్ళీ బ్యాడ్గా ఉంటుంది చూసుకో మరి.
ఏ it's okay. Sangeeth, సినిమాలో గోవాకి వెళ్ళిన తర్వాత ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉండిందా, షూటింగ్ ఎక్కువ ఉండిందా?
చాలా అనుష్టి చెప్తున్నాను అక్క, గోవాలో ఎంజాయ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎంజాయ్మెంట్ ఉంటుంది, షూట్కి వెళ్ళినప్పుడు అసలు టైమే ఉండదు అక్క. ఇంకోటి మేము వెళ్ళింది సమ్మర్లో వెళ్ళాం, వేడి చంపేసింది.
అబ్బా, లాస్ట్ ఇయర్ ఈ టైంకి.
ఇంకా
ఇంకొంచెం లేట్,
లేటా జూన్.
జూన్, మే ఎండింగ్ జూన్లోకి వెళ్ళాం,
జూన్లో వెళ్ళాం.
ఓకే.
అక్కడ ధూళి తీరిపోయింది. అక్కడ వర్షాలు పడుతున్నాయి కానీ చెమటలు మాత్రం వర్షాలాగే వస్తున్నాయి.
ఆహా, హ్యూమిడ్.
అది సో చాలా హ్యూమిడ్. ఇంకోటి ప్రొడ్యూసర్ గారు ఉన్నారు కాబట్టి జనరల్లీ అవుట్డోర్ వెళ్ళినప్పుడు మనకి హాఫ్ డేస్ ఉండవు, సండే లాగా ఇక్కడ ఆఫ్ ఇచ్చిన ఇవ్వరు, సండే కూడా షూటింగ్ ఉంటుంది. సో మా గ్యాప్ అయితే దొరకలేదు. ఆ వచ్చే
మీరు గ్యాప్ ఇవ్వలేదని మీ మీద ఒక అపవాదు వేస్తున్నారు, దీని గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మధ్యలో స్కెడ్యూల్ బ్రేక్స్ అయితే ఉన్నాయండి, గుర్తు లేదనుకుంటా వాళ్ళకి.
స్కెడ్యూల్ బ్రేక్స్ ఉన్నాయి, స్కెడ్యూల్ బ్రేక్స్ గోవాలో లేవు,
గుర్తులేనన్ని పనులు మీరు ఏం చేశారు?
నాదైతే బర్త్డే కూడా వచ్చిందండి, దానికి కూడా వల్ల
అవును
దానికి కూడా తెలుసు. బర్త్డేలో షూట్ చేసాం మేము.
బర్త్డే రోజు కూడా షూట్ చేశాను.
సో సారీ, అయితే మనం బర్త్డే ఇవాళ సెలబ్రేట్ చేసుకుందాం.
బర్త్డే రోజు
Happy birthday to you, happy birthday.
మా పార్టీ చేయి Party
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, రోజు జేజేలు చిట్టి పాపాయి.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాప, పాపాయ బాబులు,
పాప బాబాయ్, యా బాబాయ్, ఓకే
బాబాయ్ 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 బాబాయ్
కనీసం బాబులని మనం మార్చాలి.
బాబు.
మా వాళ్ళు పాట కూడా పాడారు, ఇంకా పార్టీ ఇవ్వాల్సిందే ఇప్పుడు.
అంటే మీరు
ఆ బర్త్డే అయిపోయి కొంత నెక్స్ట్ బర్త్డే వస్తుందండి.
అవును కదా, జూన్కి వచ్చేసింది.
ఆల్మోస్ట్ వన్ యా.
అవును
ఫైనలీ చెప్పేది ఏంటి అంటే, గోవాకి మనం ఒకవేళ కనుక షూటింగ్కి వెళ్తే జరిగేది షూటింగే, కానీ ఎక్కువగా ఎంజాయ్మెంట్.
ఏముండండి.
ఓ my God. కానీ సినిమాలో చూస్తే ట్రైలర్లో మాత్రం ఫుల్ ఒక, అంటే టీజర్లో ఒక రేంజ్లో ఎంజాయ్మెంట్ కనిపిస్తోంది, ఒక్క లడ్డుగాడికి తప్ప.
ఎస్,
వాడి గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? పాపం ఎందుకు అంత అన్యాయం చేశారు వాడిని?
ఈరోజు లడ్డు మన మధ్యలో లేడు,
లేడు.
యా,
అంటే ఓకే ఓకే.
అంటే బతికే ఉన్నాడు, బతికే ఉన్నాడు, మన మధ్యలో లేడు అంతే.
ఒక 30 seconds మౌనం పాటిద్దాం.
అవును మౌనం రా.
Let's not do that.
Let's not do that. Okay.
He is alive.
బతికే ఉన్నాడు, మన మధ్య లేడంతే.
Harika is feeling bad.
Yeah,
Laddu మామని ఇక్కడ రమ్మన్నాం, రమ్మంటే ఏమన్నాడు మామ?
ఏదో యాటిట్యూడ్ స్టేట్మెంట్ ఇచ్చింది, అదేం అర్థం కాలేదు. అది
ఏంటి సోన్ పాపిడి పెట్టిన దానికే అంత క్రేజ్ వచ్చేసి అప్పుడే
ఫీల్ అవుతుంటాడు అక్క.
మా డైరెక్టర్ ఎంత ఇన్నసెంట్ అంటే యాటిట్యూడ్లో మాట్లాడితే అర్థం కూడా అవ్వదు.
యాటిట్యూడ్. పాపం లడ్డూకి ఎందుకు అంత అన్యాయం చేశారు? అది
మేము కావాలని అన్యాయం చేయలేదండి. మేము మా ఇంటెన్షన్ మంచి ఇంటెన్షన్తో పట్టుకెళ్ళాము వాడిని గోవాకి.
ఎగ్జిక్యూషనే కొంచెం బ్యాడ్గా ఉంటుంది అంతే.
బ్యాడ్
వాడిని మంచి ఉద్దేశంతో పట్టుకెళ్ళారు గోవా కంటే. ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిపోయి ఆ పనులు ఉండేవాడిని మీరు గోవాకి ఎందుకు పట్టుకెళ్ళారు?
అందరి జాతకాలు డిఫరెంట్గా ఉంటాయి కదా.
అది the surprise.
Oh okay. అంటే హారిక గారు మీరు జాతకం నమ్ముతారండి? ఇక్కడ ఉండే వాళ్ళల్లో కల్లా బెస్ట్ జాతకం ఎవరిదని మీరు అనుకుంటున్నారు? జస్ట్ ఊరికే ర్యాండమ్. రామా?
బాగుంది.
ఎందుకు?
ఎందుకంటే అక్క నేను Sangeeth ఎప్పుడెప్పుడో సిరీస్ చూసా, నితిన్ బ్రోని చాలా రోజులు ట్రై చేశా. నితిన్ మామ కూడా చాలా కథలు విన్నాడు అప్పటికి. మనోడు కూడా 1.5 year ఏమో చూసిండు. వీడిది హలో వరల్డ్ అనే సిరీస్ రాత్రి రిలీజ్ అయింది. నాగవంశీ గారు అలా స్క్రోల్ చేస్తూ చూసి వీటిని చెప్పారు, వేరే వాడిని ఎవరినో చూసి చెప్పారు, అరే హలో వరల్డ్ చూడు, దాంట్లో ఎవడో ఒకడు బాగానే ఉన్నాడు అన్నాను.
పెట్టారు.
నెక్స్ట్ డే మార్నింగ్ ఆడి చేతిలో సినిమా ఉంది. 80 కథలు విన్నాడు ఆయన, 50 కథలు విన్నాడు.
బా
వాళ్ళిద్దరికీ మ్యాడ్ చాలా లేట్గా వచ్చింది, వీడికి ఒక్కడికి అట్లా ఒక రోజులో వచ్చేసి నాకు.
రామ్.
పైగా వీడు ఎందుకు లక్కీ అంటున్నారంటే, కళ్యాణ్ లక్కీగా మాకు కథ చెప్పినప్పుడు కథ చెప్పారు, ఇలా ఆడిషన్ నేను చెప్పాల. ఆయన ఇప్పటికంటారు వాడిని ఆడిషన్ చేస్తుంటే వీడు ఉంటాడు కాదు సినిమాలో.
చాలా అసలు సోషల్ స్కిల్స్ బాగుండేవి అక్క అప్పుడు.
ఓకే, బాగుండేవి.
బాగా మాట్లాడుతున్నాడు, బాగుండేవి. వాడు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు, అరే ఈడేదో చాలా ఎనర్జీగా ఉన్నాడు, పైగా నచ్చాడు అన్నకు కూడా. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత అప్పుడు తెలిసింది సోషల్ స్కిల్స్ ఎక్కువసేపు. చెప్పు.
పాపం అంటున్నంత నాటీ ఏం కాదు.
కెమెరా ముందు కొంచెం
Is a very decent guy.
Very decent.
Producer గారి ముందు ఎవరైనా డీసెంట్ గానే ఉంటారండి.
ప్రొడ్యూసర్ గారు ఇచ్చేశారు అంటే మీకు
Decent guy.
అంటే ప్రొడ్యూసర్ గారు నన్నే డీసెంట్ అన్నారు, మిమ్మల్ని అనలేదు. మీరు ప్రొడ్యూసర్ ముందు డీసెంట్గా లేరా?
టాపిక్ నీ గురించి రా ఇక్కడ.
అదే అన్నాను మామ.
అంటే నీకన్నా బెటర్ డీసెంట్ వీళ్ళని, అది అందుకని
ఎస్, వాళ్ళు బెస్ట్,
ఓకే,
బెస్ట్ అని చెప్పలేదన్నమాట.
వాళ్ళు బెస్ట్ అని.
ఇప్పుడు ఏంటిది నా ర్యాగింగ్ ప్రోగ్రాంలో ఉంది ఏంటిది?
అబ్బే లేదు, జస్ట్ అంటే నన్ను గోవాకు పంపించలేదు కాబట్టి ర్యాగింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం.
అంతే కదా పిల్లడు.
కానీ అవును, అనుదీప్ గారు అంటే మనందరికీ ఆ సెపరేట్ పంచులకి, డైరెక్షన్కి, అలాగే మీ మ్యాడ్ సినిమాలో యాక్టింగ్కి తెలుసు. ఈ సినిమా ద్వారా ఏంటి ఆయన లిరిక్ రైటర్ని కూడా చేశారా?
చేసాం. అంటే మనోడు చాలా కాన్ఫిడెంట్గా మా పని మేము చేసుకుంటున్నాం. ఒక ప్రమోషన్ సాంగ్ ఒకటి అనుకుంటున్నాం అంటే లిరిక్స్ చాలా ఇంపార్టెంట్ బెటర్ అన్నాడు. అయితే రాసేసి అని చెప్పాను, రాసేసిండు.
చింటూ బేటా.
లిరిక్స్ చాలా ఇంపార్టెంట్ బెటర్ మరి రాయని. సో మనోడు మంచి లిరిక్స్ రాస్తాడు. నేను కూర్చున్నాక ఒకసారి పేపర్ పెన్ పట్టుకుని, డైలాగ్స్ అయితే అట్లా ఫ్లోలో వస్తాయి కానీ లిరిక్స్ అసలు అంటే ఒక హద్దు పెట్టినట్టు ఉంటుంది కదా, దీంట్లోనే ఈ బీట్లోనే రాయాలి, ఇలాంటి పదాలు రాయాలని, అది వచ్చేది కాదు.
అవును.
మనోడు 20 minutesలో వేసేసరికి అక్క ఈసారి అనుదీప్తి టీజర్లో చూశారు కదా, ఒక షార్ట్ వచ్చింది, ఆ సీన్ బ్లాస్ట్. అంటే ఇంతకుముందు జస్ట్ అట్లా టీజర్ లాగా వాడాము, ఈసారి ఫుల్ లెంత్ సీన్ ఉంది అనుదీప్తి.
Okay.
I think he'll be SJ Suryah type కాదు కానీ వేరే టైప్లో మన ఫుల్ లెంత్ యాక్టర్
అంటే ఈసారి ఆయన యాజ్ డైరెక్టర్ పరిచయం అయ్యాడు, యాక్టర్ పరిచయం అయ్యాడు, లిరిక్ రైటర్గా కూడా పరిచయం అవుతున్నాడు.
పరిచయం పరిచయం. అవును,
మనకి త్వరలోనే ఆ సాంగ్ కూడా రిలీజ్ అవ్వబోతుంది.
Yes.
Anybody would want to take the initiative and sing one line of the song?
రా.
ఏ
మొన్న బ్యాడా, మొన్న ఒక ఈవెంట్
అంటే లిరిక్స్ గుర్తులేదు, లిరిక్స్
తెలుసులే,
లో స్టేజ్ మీద
గుర్తులేదు.
పాట పాడాడు.
ఆల్మోస్ట్ 1500 మంది ముందు పాడాడు వాడు.
అది మ్యాడ్ వన్లో పాట.
మీ ముందు పాడడానికి సిగ్గుపడుతున్నాడు.
ఈ పాట నేను కూడా సరిగ్గా వినలేదు, నాకు పంపలేదు ఎప్పుడు.
సరే, మ్యాడ్ వన్లో పాటే పాడండి,
వాడికి వినిపిలే.
మొన్న స్టేజ్ మీద పాడావు కదా పాడు.
కాపీరైట్ ఇష్యూస్ కూడా ఉండవు మనకి.
మళ్ళీ మన పాట పాడేస్తే
రెడీ, 1 2 3, ఇదిగో పాట.
సరే, గొంతు చాలా బ్యాడ్ ఉంది.
ఏ తెలుసులే పాడు
సరే ఓకే, తెలిసి కూడా పాడమంటున్నాడు.
ఆయన గొంతు బ్యాడ్ ఉందని మీకెలా తెలుసు?
అంటే రోజు వింటుంటాను కదా. పాడు పాడు పాడు.
ఫ్లోలో నిజాలు చెప్పేస్తున్నారు.
అగర్తం సాతో పాడరా.
అదా వద్దన్నా, మనం నవ్వుకుంటూనే పాడదాం, మన పాటనే పాడు చేయడం ఎందుకు లేరు అంటావు.
పాడు సరే, పాడు పాడు.
ఓకే. చిన్ని చిన్ని కళ్ళే.
మా మైక్
ఎటు ఎటు బయటికి, ఎటు
గోవాకా? గోవాకా?
గో.
బయటికి.
పాట మొదలెడితే భయం వేస్తుంది అక్క.
పాట అయిపోయాక
అచ్చా ఓకే, పర్లేదు కొంచెం మనమే పాడమని చెప్పాం కదా.
సరే వదిలేసేయండి, ఇంకేంది.
జలసరా
కాదు,
మళ్ళీ
క్యాష్
మొదలెట్టండి.
అయిపోయిందండి, వెళ్ళిపోయారు కూడా ఆడియన్స్.
ఏ లేదు లేదు, వాళ్ళని పట్టించుకోవద్దు పెద్దగా, నేను కూడా పట్టించుకోవట్లేదు.
లేదు అవును పాడు.
వేదో ఒకసారి పాడండి.
నా పాట
నువ్వు చిన్ని చిన్ని అని స్టార్ట్ చేసినావు కదా, పాట
చిన్ని చిన్ని ఆశ.
ఇది కూడా బాగానే ఉంటుంది యాక్చువల్లీ.
చిన్న పాడు.
మీ వాయిస్ చాలా బాగుంది, మీరే పాడొచ్చు కదా.
అక్క ఆల్రెడీ పాడేసింది, పాడు.
యా,
ఓకే. చిన్ని చిన్ని కళ్ళే. అస్సలు బాగాలేదు గొంతు, నాకు అర్థమైంది.
ఏ పర్వాలేదు,
అర్థం వాళ్ళ రియాక్షన్ చూస్తుంటే పాడలేకపోతున్నాను నేను ఫస్ట్.
సరే రెండు మూడు శృతి లేదు దగ్గర
శృతి లేదు మా ఈ సినిమాలో.
శృతి లేదు కదా,
ఇటువైపు చూడొద్దు, ఇటువైపు చూడొద్దు.
ఓకే.
కళ్ళు మూసుకుని పాడు బావ.
Yeah start.
చిన్ని చిన్ని కళ్ళే
ఫీల్ అవుతున్నట్టున్నాడు పైకి.
ఎన్నిసార్లు పాడినా అక్కడే ఆపేస్తున్నాడు కానీ పాట మాత్రం ముందుకెళ్ళట్లేదు.
నువ్వు
వెళ్ళట్లేదు.
అవును, ఓకే.
నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే, నా గుండెనేమో గిల్లిపోమాకే.
ఏదో మోమాటానికి అడిగింది, ఫీల్లో పాడుతున్నా. సారీ సారీ, బాగుంది
చాలా చాలా బాగా పాడు, చాలా బాగా పాడు.
ఓకే, మీరు బలవంత పెడతారు, పాడతానంటేనేమో ఇలా అంటారు, ఏంటి అర్థం
Very nice.
బాగుంది బాగుంది బాగుంది.
కదన్న నాకు మీతో.
సారీ రా,
ఏదైనా ఒక సినిమా షూటింగ్ చేసామంటే ఆ సినిమా కథతో ఆ సినిమా ఫినిష్ అయిపోతుంది. కానీ ఈ సినిమా మాత్రం మీరు ఇంకా ట్రావెల్ చేయబోతూనే ఉన్నారు. మరి what are the learnings Mad నుంచి? ఫస్ట్ మ్యాడ్ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? ఈ టీం నుంచి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? Come on, give a motivational speech.
Inspiration మా
ఇన్స్పిరేషన్.
Inspiration, inspiration,
director గారు ఎప్పుడు ఇస్తూనే ఉంటారండి ఇన్స్పిరేషన్.
చాలా సెట్ చేసాను.
ఎవరన్నా అనుకుంటున్నాం.
inspiration.